మష్రూమ్స్ పకోడి చేస్తున్నాను. మష్రూమ్స్ని క్లీన్ చేసి చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకున్నానండి. ఒక స్పూన్ల శనగపిండి, ఒక స్పూన్ కార్న్ ఫ్లోర్, రెండు స్పూన్ల బియ్యం పిండి,
ఒక స్పూన్ కారం,
కొద్దిగా సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ కలుపుకోవాలండి.
కట్ చేసుకున్న మష్రూమ్స్ని పిండిలో వేసుకుని కలుపుకోవాలి.
కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఇలా పొడి పొడిగా కలుపుకోవాలండి.
స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలండి.
ఆయిల్ హీట్ అయిందండి.
మష్రూమ్స్ ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. మిగిలిన మష్రూమ్స్ని కూడా ఇలా ఆయిల్లో వేసుకోవాలండి. మష్రూమ్స్ వేసిన తర్వాత కొద్దిగా శనగపిండి మిగిలిందండి. దీంట్లో కొద్దిగా జీడిపప్పు, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకుంటున్నాను.
మష్రూమ్స్ వేగిపోయినాయండి. ఇవి తీసుకుని గిన్నెలో వేసుకుంటున్నాను. కలిపి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు ఆయిల్లో ఫ్రై చేస్తున్నానండి.
మష్రూమ్స్ పకోడి రెడీ అవునాయండి. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.